జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ వద్ద యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులుగా కున వేణు ఆధ్వర్యంలో పైనీర్స్ పాఠశాల సహకారంతో విద్యార్థులకు ఆటో డ్రైవర్లు డీసీఎం లారీ డ్రైవర్లకు రోడ్డు ప్రమాదాల నివారణకే అవగాహన కార్యక్రమం నిర్వహించారు మిషన్ త్రిబుల్ ఆర్ పేరుతో జిల్లా పోలీసులు రోడ్ సేఫ్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అన్నారు రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ప్రజలు కూడా జాగ్రత్త వహించాలని అన్నారు ఈ కార్యక్రమంలో టౌన్ సిఐ రమేష్ ట్రాఫిక్ సిఐ సుమన్ పైనీర్ స్కూల్ వైస్ ప్రిన్సిపాల్ భాగ్యలక్ష్మి సిబ్బంది విజయ్ అశ్విన్ మరియు విద్యార్థులు పట్టణ ప్రజలు పాల్గొన్నారు మనం చేస్తే మన మనిషి అంటే మనిషి మనిషి మంచి జనరల్గా ఏంటంటే మనిషి పుట్టిన తర్వాత అభివృద్ధి చెందేటువంటి దశల ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతం పోవాలంటే మనం ఏం చేస్తున్నాయి ఫస్ట్ మనము కాలి నడక పోతున్నాయి మనం పోతుండే కదా మనం తర్వాత ఏమొచ్చినాయి మనకు ఏమొచ్చిన గుర్రాలు వచ్చినాయి దాని తర్వాత ఒంటేలు వచ్చినాయి దాని తర్వాత గాడ్ తర్వాత ఇవన్నీ కూడా తీసుకొని మనము ఆడికి వెళ్ళి ఇక్కడికి అక్కడికి వెళ్ళి ఇక్కడ వస్తువులు కానీ మనుషులు కానీ పోయేటువంటి సాధనం స్టార్ట్ అయింది క్రీస్తుకు పూర్వం క్రీస్తుకు పూర్వం మూడు వేల సంవత్సరాలు మూడు వేల మూడో క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలో ఫస్ట్ ఒకటి చక్రం కనుక్కున్నాం చక్రం కనుక్కున్న తర్వాత పన్నెండవ శతాబ్దంలో ఆ చక్రం యొక్క బండి కనుక్కునేటువంటి ప్రయత్నం చేసింది దాని తర్వాత పద్దెనిమిదవ దశ పద్దెనిమిది పద్దెనిమి శతాబ్దంలో మనకి ఏమొచ్చిందంటే సైకిల్ కనుక్కున్నాం పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో సైకిల్ కనుక్కున్నాం సైకిల్ కనుక్కున్న తర్వాత పదిహేడు వందల డెబ్బైలా కార్ కొనుక్కునేటువంటి ప్రయత్నం చేసినాం ఆ సైకిల్ అనేటువంటి కనుక్కున్న తర్వాత యావత్ ప్రపంచం యొక్క దశ మార్చేటువంటి ప్రయత్నం అయింది మనం చూసినాం ఈరోజు మన దగ్గర చూసినాం యావత్ ప్రపంచంలో మన భారతదేశంలో ఒక్క శాతం మంది దగ్గరనే కారు ఉన్నాయి ఒక్క శాతం మంది కారణం గాని కానీ ప్రమాదంలో పదకొండు శాతం ఈరోజు ప్రపంచంలో పదకొండో శాతం ఉన్నది పదకొండో శాతం అంటే మనం ఒకసారి సోచారాలి జపాన్ లా వెయ్యిళ్ళున్నాయనుకో వెయ్యి ఉంటే సుమారు నూట రెండు మాత్రమే కారు ఉన్నాయి అక్కడ తొమ్మిది వందల అరవై నాలుగు ఏమున్నాయంటే సైకిల్ ఉన్నాయి అక్కడ మన దగ్గర అంటే సైకిల్ పక్కకు పెట్టేసి అన్ని రకాలుగా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం కనుక ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నామంటే ప్రపంచ వ్యాప్తంగా భారతదేశంలో ప్రతి సంవత్సరము నాలుగు లక్షల మంది చనిపోతుంది నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల మంది చనిపోతుంది రెండు వేల ఇరవై మూడులో చాలా బాలకరమైన విషయం ఎందుకంటే చిన్నారులకు అందరం కుట్రలో ఏం లేదు పునవేను చిన్నారులకు ఎత్తో పిల్లలకు ఎత్తో పిల్లలకు ఎత్తో అనేటువంటి దాని మీద నన్ను తిట్టుకున్న గానీ ఒక చేతి విషయం చెప్తే ఏంటంటే మొన్న నాకు దేశం రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు జరిగినటువంటి మూడు వందల మంది అమాయకమైనటువంటి విద్యార్థులు చనిపోతుంది పద్దెనిమిది సంవత్సరంలో పడినటువంటి మూడు వందల మంది విద్యార్థులు చనిపోయి మూడు వందల మంది విద్యార్థులు చనిపోతే ఒక్క వంద ఒక వెయ్యి డెబ్బై ఐదు మంది నాగదేశం మటుకు క్షేతాతలు ఉన్నాయి అంటే గాయ పాలైనటువంటి పరిస్థితున్నది అదేవిధంగా పెద్దవానం తీసుకుంటే పెద్దవానం తీసుకుంటే కూడా సుమారు ఒక్క వంద ఒక్క వంద పదిహేను మంది యువకులు చనిపోయినారు అది మన తెలంగాణ రాష్ట్రంలో ఒక వెయ్యి ఒక్క వంద పదిహేను మంది చనిపోతే మూడు వేల ఐదు వందల అరవై నాలుగు మంది క్షేత పరిస్థితున్నది మొత్తం భారతదేశంలో దాని స్కూళ్లకు సంబంధించినటువంటి దాని విద్యార్థులకు సంబంధించినటువంటిది ముప్పై ఐదు వేల యాక్సిడెంట్లు జరిగినాయి ముప్పై ఐదు వేల యాక్సిడెంట్లు జరిగితే సుమారు భారతదేశ స్థాయిలో పదివేల మంది అమాయకమైనటువంటి విద్యార్థులు చనిపోయినటువంటి పరిస్థితుందంటే మనం ఒకసారి సూచించుకోవాలి ప్రతిరోజు ప్రతి గంటకు ప్రతి గంటకు ఐదు యాక్సిడెంట్లు మనం ఐదు యాక్సిడెంట్లు అయితే సుమారు ఒకరు చనిపోతున్నారు పది మంది శతగాతులైనటువంటి పరిస్థితి మన ప్రాంతంలో ఉందంటే ప్రతిరోజు నలభై రెండు మంది అమాయకమైనటువంటి విద్యార్థులు పరిస్థితి మనం నలభై రెండు మంది విద్యార్థులు ముప్పై ఒక్క మంది నాగర్శన మటుకు యువత చనిపోతుందంటే మనము సోంచుకోవాలి మనం ఎక్కడ పోతున్నాం ఏం చేస్తున్నాం అనేటువంటి దాని మీద కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలనేటువంటి పరిస్థితి మనం తెలుసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా విషయాన్ని కూడా మీరు తెలియజేసుకున్నాం క్లారిటీ ఉందా పిల్లలందరికీ ఓకే మెడికల్ ఇష్యూస్ చెప్తాను ఓకేనా లెసన్ లాగా కాకుండా ప్రాక్టికల్గా మీరు చేసే తప్పు చెప్తాను ఈ రోజు నుంచి మీరు అవన్నీ శ్రద్ధగా నేను చెప్పినప్పుడు పక్కన ఎవరితో డిస్కస్ చేయద్దు నేను చెప్పింది పోయి ఇంటికాడ మీ మదర్తో తో డిస్కస్ చేయాలి క్లియరా ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సిడెంట్లు కాకుండా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి రోడ్లు కరెక్ట్ ఉన్నాయా కర్బ్స్ ఉన్నాయా గుంతలు ఉన్నాయా స్పీడ్ ఎక్కువ ఎక్కడ పోతున్నారు కాస్టర్ బోర్డ్స్ ఉన్నాయా ఇవన్నీ మా డిపార్ట్మెంట్ తరఫున నుంచి మేము చేస్తాం అది మీకు సంబంధం లేదు మీరు మంచిగా మీ సెల్ఫ్గా మీరు ప్రికాషన్స్ తీసుకునేటి వరకే మీరు ఫాలో అయితే జరుపుతాం క్లియరా మేము చేసే మేము చేయాలి మీ సెల్ఫ్గా మీరు కంట్రోల్ చేసుకొని మీ రోడ్డు మీద ఎంత జాగ్రత్త పోతే యాక్సిడెంట్ కావద్దు అది మనకి ఎదుటి వాళ్ళకి ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ పాయింట్ మీరున్న ఇప్పుడు ఏజ్లో లైసెన్స్ లేకుండా బండి అనే ఆలోచన కూడా మీ లోకి రావు బండి ఇంట్లో కొంతమంది పేరెంట్స్ బిల్డింగ్ తో ఇస్తున్నారు మా అబ్బాయి బండి తోడుతున్నాడు అని చూపించుకోవడానికి కొంతమంది వాళ్ళ పేరెంట్స్ తెలవకుండా పక్క గల్లీలోకి పక్కన ఫ్రెండ్ని కలిసి వద్దామని చెప్పేసి బండి తీస్తున్నారు ఇది తీయడం వల్ల మీకు బయటికి రోడ్డు మీదకి వచ్చే ముందల ట్రాఫిక్ రూల్స్ ఏంటో మీకు తెలియదు ఇప్పుడు ఏజ్లో మీరు తెలిసి తెలవకుండా బండిని రోడ్డు మీద నడపడం వల్ల మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు మీరు ఎంత లాస్ అవుతున్నారు మీ ఫాదర్ కానీ మీ మదర్ కానీ మిమ్మల్ని స్కూల్ కార్జింగ్ వచ్చినా మీరు బయటకు పోయేటప్పుడు వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకపోతే మీరు బండి మీద కూర్చోకూడదు మీ మదర్ కానీ ఫాదర్ కానీ హెల్మెట్ పెట్టుకుంటేనే నేను బండి ఎక్కుతా అని చెప్పేసి మీరు గొడవ పెట్టుకోవాలి ఈ రోజు నుంచి మా దగ్గర ఉన్న యాక్సిడెంట్ చేయడం ప్రకారం ముందు బండి డ్రైవ్ చేసేటోళ్ళ కంటే వెనకాల కూర్చునేటోళ్ళు చాలా మంది చనిపోతున్నారు కింద పడిన తర్వాత అది హెడ్ ఇంజరీతో కానీ వెహికల్ ఇంటర్ హిట్ చేయడం వల్ల కానీ మీ కల మీద సెల్ఫ్గా కింద పడటంలో కానీ వెనక పిలియన్ రైడర్స్ ఎక్కువ మంది చనిపోతున్నారు మెయిన్ రైడర్స్ కంటే అందుకే ఇద్దరు హెల్మెట్ పెట్టుకోవాలి మమ్మీ ఫాదర్ హెల్మెట్ పెట్టుకోకుండా మేము వెనకాల కూర్చోము నడుచుకుంటూ వస్తాము లేదంటే ఆటో బుక్ చేసుకుంటామని చెప్పాలి హెల్మెట్ వల్ల ఇంత ఇంపార్టెన్స్ ఉంది మీరు ఇప్పుడు ఈ ఏజ్లో మంచి చదువుకొని పెట్టయిన తర్వాత మంచి గవర్నమెంట్ జాబ్స్ ఏదైనా బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళేటప్పుడు బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళాలంటే ముందు మనకు ప్రాణాలు ఉండాలి ఇప్పుడు చేస్తే ఈ ఏజ్ నుంచి మీరు కంట్రోల్ ఉంటే నెక్స్ట్ జనరేషన్ వరకు మీరే లీడ్ చేస్తారు దీని ప్రకారంగా మీరు హెల్మెట్ పెట్టుకోవడంలో కంపల్సరీ రూల్ అనుకుంటారా ఏదనుకుంటారో మేము ఆల్రెడీ మా ట్రాఫిక్ తరఫు నుంచి చలాన్స్ జనరేట్ చేస్తున్నాము ఫస్ట్ అండ్ సెకండ్ వార్నింగ్ కూడా ఇస్తున్నాము ఇళ్ళ నెల వాళ్ళని పండుగ కూడా చిక్ చేస్తున్నాను నేను సెకండ్ పాయింట్ లైసెన్స్ చెప్పాను హెల్మెట్ చెప్పాను థర్డ్ పాయింట్ నేరుగా రాంగ్ రూట్ డ్రైవింగ్ పోలీస్ వాళ్ళు అక్కడ చెక్ చేస్తున్నారని రాంగ్ రూట్లో పోవడం యూటర్న్ ఇంకొక టూ హండ్రెడ్ మీటర్ దూరం ఉందని ముందనే షార్ట్కట్లా రాంగ్ రూట్ వెళ్ళడం రాంగ్ రూట్ వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే రైట్ రూట్ వచ్చే పర్సన్కి మీరు ఎల్లు అర్థం కాదు కన్ఫ్యూజన్ మీరు పోయి ఆయన గుద్దుతారు ఆయన వచ్చి మిమ్మల్ని గుద్దుతారు రాంగ్ రూట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రిఫర్ చేయకూడదు ఇంటి దగ్గర నుంచి ఇంకొక పది నిమిషాల ముందర మనం బయలుదేరితే ఆ ఓవర్ స్పీడ్ అనేది పోము రాంగ్ రూట్ ఐడియాస్ రావు ప్రశాంతంగా వెళ్తాం మనం రాంగ్ రూట్లో చెప్పేసి అదే ఆటో డ్రైవర్లు కానీ ఎవరైనా బస్ డ్రైవర్లు కానీ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడిపితే వాళ్ళ అథార్టీ పర్సన్స్కి లెటర్స్ పోతాయి లైసెన్స్ ఇంపార్టెన్స్ అంతా ఉంది మీకు లైసెన్స్ ఉంటేనే మీరు యాక్సిడెంట్ చేసిన వాళ్ళ అవతల వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది మీకు లైసెన్స్ లేకపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు చిన్న చిన్న ఇష్యూస్కి మనం హాస్పిటల్కి పోతే లక్ష రూపాయలు బిల్లు వేస్తున్నారు మీరు అదే యాక్సిడెంట్ చేస్తే వాళ్ళు ఆ లక్ష రూపాయలు కట్టమంటే మీరు కట్టాల్సి వస్తుంది ఒకదానికొకటి ఇన్ని లీడ్స్ ఉన్నాయి కాబట్టి మనం ప్రొసీజర్స్ ఫస్ట్ తెలుసుకోవాలి ప్రొసీజర్స్ ప్రకారం వెహికల్ నడపాలి ఇప్పుడు మనం ఎయిటీన్ ఇయర్స్ వచ్చేదాకా మనం బండి నడిపోద్దు అంటున్నాము వరకు మనం సైకిల్ వాడచ్చు నడుచుకుంటూ రావచ్చు గాడి వాళ్ళు దింపచ్చు అంత తొందర అవసరం లేదు మనం చిన్న ఏజ్లో డ్రైవింగ్ చేయాలనే ఆలోచన మీ మైండ్లో కూడా రావద్దు మీ ని రిస్క్ పెట్టకూడదు చెవు దగ్గర పెడితేనే సెల్ ఫోన్ డ్రైవింగ్ కాదు ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నా కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ హెడ్ ఫోన్స్ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని సాంగ్స్ వింటూ డ్రైవింగ్ చేసినా కానీ అది సెల్ ఫోన్ డ్రైవింగే సెల్ ఫోన్ డ్రైవింగ్కి థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా పెంచారు ఫైను నిర్దాక్షణంగా థౌసండ్ రూపీస్ అది చలానేసి కట్టించేస్తాం మళ్ళీ డబ్బులతోనే పోవు అన్ని పనిష్మెంట్స్ జైలు కూడా ఉన్నవి మెయిన్గా ఆటో డ్రైవర్లకి బస్ డ్రైవర్లకి అదే టెంపో డ్రైవర్ చెప్తున్నాను డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా సీరియస్ గుర్నమెంట్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వాళ్ళు డ్రైవింగ్ సీట్లో కూర్చోకూడదు అది టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా మీరు అట్లాంటి హ్యాబిట్స్ ఏమైనా ఉంటే ఎక్కడ పార్టీ అవుతుందో అక్కడనే పండుకోవాలి మార్నింగ్ వేసాకనే బండి ముట్టుకోవాలి లేదు అంటే డ్రంక్ చేయని పర్సన్ తోటి డ్రైవ్ చేయించి మీరు వెనకలా కూర్చోవాలి డ్రంక్ అండ్ డ్రైవ్లో ఇప్పుడు మన దగ్గర ఉన్న మెజిస్ట్రేట్ ఫైవ్ డేస్ వేస్తుంది జైలు కంది జైల్లో ఐదు రోజులు పోయి ఉండి రావాల్సి వస్తుంది వాళ్ళ లైసెన్స్ సీజ్ అవుతుంది రెండు దెబ్బలు పడతాయి దానివల్ల డ్రంక్ చేయడం వల్ల సెకండ్ టైం డ్రంక్ డ్రైవ్ లో దొరికితే పర్మనెంట్గా లైసెన్స్ సీజ్ చేస్తాం ఈ నాలుగైదు పాయింట్లు మీకు ఏదైతే చెప్పిందో అవి ఇప్పుడు మీ ఏజ్లో నేర్చుకొని ఇంప్లిమెంట్ చేయాల్సిన పాయింట్స్ డ్రైవింగ్ ఫోన్ డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మీరు బండి నడపడం ఈ నాలుగైదు ఫస్ట్ మీరు ఈ ఏజ్లో మీరు ఇంప్లిమెంట్ చేయండి మిగతా ఆటోమేటిక్గా పెద్ద ఆ చట్టాలు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది మనకి సైన్ బోర్డ్స్ అంటే వన్ వే ఎట్లా పోతాము లెఫ్ట్ టర్న్ ఎట్లా రైట్ టర్న్ ఎట్లా యూటర్న్ ఎట్లా అవి ఆటోమేటిక్గా మనకి ఐడియా వస్తాయి మనకి ఇప్పుడు ఈ మినిమం బేసిక్స్ మీ ఏజ్లో చేసే తప్పులు ఇవన్నీ ఇవి ఎట్టి పరిస్థితుల్లో చేయద్దు అనవసరంగా మీ స్టూడెంట్ లైఫ్ లో చేయద్దు నేను ఇప్పుడు ఏం చెప్పాను అవి ఇంటికి వెనుక రోజు ట్రాఫిక్ సిఎస్ వచ్చిండు మమ్మీ డాడీ మీరు ఇవి చేయొద్దు హెల్మెట్ పెట్టుకోవాలి లైసెన్స్ ఎప్పుడు అని చెప్పాలి క్లియర్ క్లియరా ఓకే థ్యాంక్ యూ నమస్కారాలు ఇప్పుడు అడగనే ఇక్కడ ఈ పాయిన స్కూల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో ఈ అరేంజ్మెంట్ చేసినందుకు ధన్యవాదాలు ప్లస్ ఇక్కడ ఈ చుట్టుపక్కల జనాలు కూడా కోఆపరేట్ చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు ఈ జనవరి నెల మొత్తం కూడా మన డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఈ రోడ్డు భద్రత వారోత్సవాల మాసంగా దీన్ని డిక్లేర్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే సంగారెడ్డి టౌన్లో ఏదైతే ఈ రోడ్డు సేఫ్టీ అవేర్నెస్లో ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలా ఏమేమి రూల్స్ పాటించాలా మనకు బాధ్యత లేనిది అనే దాని మీదే ఈ మూడు త్రిపుల్ ఆర్ అనే దాని మీద తీసుకొచ్చి అందరికీ ఈ అవగాహన గురించి ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది సో ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా మన సంగారెడ్డి పట్టణం గురించి మనం మాట్లాడుకుంటే సంగారెడ్డి టౌన్లో మేము అబ్జర్వ్ చేస్తున్నది ఇప్పటిదాకా మన ట్రాఫిక్ సిఏగా చెప్పినట్టు కానీ మెయిన్గా చెప్పినట్టు కానీ రాంగ్ రూట్లో అది ఒక రైట్ లాగా పోతా ఉన్నారు ఎక్కడెక్కడైతే యూ టర్న్స్ ఉన్నాయో ఆ యూటర్న్స్ నుంచి పక్క గలీలో పోవాలి అంటే ఒక హండ్రెడ్ మీటర్స్ కూడా ముందుకు పోయి యూటర్న్ చేసుకుని వద్దామని ఆలోచన జర చేయడం లేదండి ముఖ్యంగా మెయిన్గా ఈ స్కూల్ స్టూడెంట్స్ ఏమైనా పిలవడానికి రీజన్ కూడా అదే ఈ స్కూల్ పిల్లలని తీసుకొని మరి దారుణం ఏంటంటే స్కూల్ పిల్లలకి తీసుకొని మన పేరెంట్స్ రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతున్నారు దగ్గర దగ్గర స్కూల్ అని చెప్పేసి దానివల్ల పిల్లలకు ఏం వాళ్ళు పేరెంట్స్ ఏమన్నా యాక్సిడెంట్ జరిగితే రెస్పాన్సిబిలిటీ తీసుకోరు మళ్ళీ ముఖ్యంగా మళ్ళీ ఏమి వస్తారంటే సార్ ఆ పండి ర్యాష్గా వచ్చింది ఆటో ర్యాష్ గా వచ్చింది మళ్ళీ ఉల్టా కాపీడేట్ చేయడానికి వస్తా ఉన్నారు ఒకటి మాత్రం అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఎవరికి గాయమైంది అనేది మేము చూడము ఎవరు తప్పు చేసిందని చూస్తాం తప్పు రాంగ్ రూట్ లో వచ్చి రాంగ్ రూట్లో నడిపిన వ్యక్తికి గాయాలైతే రాంగ్ రూట్లో పోయిన వ్యక్తి మీదనే కేసు అవుతుంది కరెక్ట్ పోయిన వ్యక్తి మీద కేసు కాదు సో ఈ రూల్స్ అనేటివి తెలుసుకోవాలి ఈ ఆటో డ్రైవర్స్ కానీ మీరు పిల్లలని ఎక్కువగా ఎక్కించుకోవద్దు ఏదైతే మీకు పరిమితి ఉందో నలుగురు అంతమందిని ఎక్కించుకోవాలి మీరు కూడా ఈ ఆటో డ్రైవర్స్ అందరూ కూడా మీ బాధ్యతగా ఏదైతే స్టాప్స్ ఉన్నాయో అండ్ అక్కడ ఆపకుండా ఆపడం కాకుండా ఏదైతే స్పెసిఫిక్ ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసెస్లో కి లెఫ్ట్ సైడ్ మాత్రమే ఆపాల గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కావచ్చు ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర కావచ్చు న్యూ స్టాండ్ దగ్గర కావచ్చు అక్కడ రోడ్ పైన ఆపిస్తా ఉన్నారు ఇంకొకసారి చూస్తే మీ ఇది వార్నింగ్ లాగా చెప్తా ఉన్నాను ఎక్కడ కూడా రోడ్డు మీద ఆపినా ఖచ్చితంగా మీకు ఫైన్ చేయబడుతుంది ఫ్యూచర్లో రాంగ్ రూట్లో వెహికల్స్ వస్తే వాటిని సీజ్ చేసి కోర్టులో దాన్ని ఖచ్చితంగా మేము హ్యాండ్ చేస్తాము ఇంకోటి సంగారెడ్డి టౌన్లో లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పద్నాలుగు మంది యాక్సిడెంట్స్లో చనిపోవడం జరిగిందండి అందరు గుర్తుంచుకోవాలి అందరు వినాలి సంగారెడ్డి టౌన్లో పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు మంది యాక్సిడెంట్లు చనిపోయినారు దాంట్లో పదకొండు మంది హెల్మెట్ లేకుండా మోటార్ సైకిల్ నడిపినందుకు మాత్రమే చనిపోయిన వేరే ఎక్కడ కూడా గాయాలే వాళ్ళకి కేవలం హెడ్ ఇంజరీస్ ఉన్నాయి వాళ్ళు కనుక హెల్మెట్లు పెట్టుకుంటే వాళ్ళందరూ కూడా బ్రతికేవాళ్ళు మళ్ళీ సెల్ఫ్ స్కిడ్ ఎక్కువన్నాయి సెల్ఫ్ స్కిడ్ అంటే రాత్రి పదకొండు తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి వాహనాలు నడపడం వల్ల తాగి వాహనం నడపడం ఒకటి దాంట్లో వాళ్ళు మళ్ళీ హెల్మెట్ పెట్టుకో పెట్టుకోకపోవడం ఒకటి ఈ రెండు తప్పులు చేస్తూ ఉన్నారు అంటే ఇప్పుడు మీ లైఫ్ మీ ఇష్టం ఎవరైనా కానీ కానీ మీరు చేసే తప్పు వల్ల ఎదుటి వాళ్ళకు నష్టం జరుగుతాయి ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయి మీరందరూ కూడా మీ రెస్పాన్సిబిలిటీని గుర్తుంచుకొని మీ ఫ్యామిలీస్ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు కానీ మీరు మోటార్ సైకిల్ నడిపించేటప్పుడు కానీ ఒక్క క్షణం చూడాలి మనము ఒక్క క్షణం కింద పడిపోయి అనర్థం జరగడానికి సో మీ ఫ్యామిలీస్ని ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి పిల్లలందరూ కానీ వచ్చిన జేసీబీ డ్రైవర్స్ కావచ్చు ఆటో డ్రైవర్ కావచ్చు మిగతా వాహనదారులు కావచ్చు ఖచ్చితంగా ఈ రూల్స్ అన్ని పాటించండి రూల్స్ అనేది అది మేము చెప్తే మీరు పాటించాల్సింది కాదు దట్ ఈస్ యువర్ రెస్పాన్సిబిలిటీ మీ ఫ్యామిలీస్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి ఎదుటి వాళ్ళు మన వాళ్ళు ఎదుటి వాళ్ళకి దెబ్బలు తగలకూడదు అది కూడా చూసుకోవాలి నేను కరెక్ట్గానే పోతున్నా సార్ వాటర్ ర్యాష్గా వచ్చిండు అని కాకుండా ఖచ్చితంగా మనకు జనరల్ గా పద్ధతి ఏముంటుంది ఒక వెహికల్ కి ఇంకో వెహికల్ కి మినిమం పది ఫీట్ల డిస్టెన్స్ పదిహేను ఫీట్ల డిస్టెన్స్ అనేది మెయింటైన్ కావాలి అది మెయింటైన్ చేస్తలేవు కాబట్టి మెయింటైన్ చేయనప్పుడు ఏం చేయాలి స్లోగా వెళ్ళాలి స్లోగా పోతే అంటే మోటార్ సైకిల్ కానీ కార్ కానీ కంట్రోల్లో ఉంటుంది స్పీడ్గా పోయి డిస్టెన్స్ మెయింటైన్ చేయకపోతే సడన్ గా ముంగట వాళ్ళు బ్రేక్ చేస్తే ఇంకా వెహిక ఇస్తాం సో ముంగట్కి వెళ్ళేవరన్నా వెహికల్ పోయి వాళ్ళు సడన్ గా బ్రేక్ చేసి మళ్ళీ ఇంకా వెహికల్ పోయి ముంగట కుది అనుకో తప్పు ముంగట వాళ్ళే కాదు ఎందుకవ్వాలి ఎందుకంటే ముంగట తను ఏ కాపాడడానికి మనిషి వస్తే బ్రేక్ చేయడం జరుగుతుంది ఎనకాస్తాడు స్పీడ్ గా ఉంటాడు కాబట్టి సడన్ బ్రేక్ వేసేసరికి ముంగట డ్యామేజ్ అయిపోతుంది మళ్ళీ మన దగ్గర వస్తారు సార్ సడన్ బ్రేక్ చేసేసి అతను ముంగటతను బాన్ని గుర్తుకున్నట్టు కానీ రూల్స్ ఏం చెప్తాయి మినిమం ఫిఫ్టీన్ ఫీట్స్ డిస్టెన్స్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి నువ్వు ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేసినప్పుడు ఆ యాక్సిడెంట్ జరగదు ఆ డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయదు